మూడవ ఆవిర్భావం సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి ఆత్మాభిమానాన్ని ఆత్మాభిమానం కోసం పుట్టింది తెలుగుదేశం పార్టీ. బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడటం కోసం పుట్టింది తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి తెలుగుదేశం పార్టీ జెండా కింద ఎంతోమంది సామాన్యులు సైతం అసాధ్య అసాధ్యులుగా మరి ఎంతో స్థాయికి ఎదిగిపోయినటువంటి పార్టీలో కార్యకర్తలు కానీ మరి ఎంతోమంది పెద్దవాళ్ళు ఈ జెండా కింద పెద్ద పెద్ద మహానుభావులైనటువంటి పరిస్థితి. ఆ రోజు పార్టీ ఏ ఉద్దేశంతో అయితే ఎన్టీ రామారావు గారు స్థాపించారో ఆ ఎన్టీ రామారావు గారు ఆశయ సాధన కోసం, చంద్రబాబు నాయుడు గారి దార్శనికత కోసం మరి సుశిక్షితులైనటువంటి మరి ఆత్మగౌరవంతో పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీలో ఉండడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. మరి అలాంటి పార్టీలో పార్టీకి పనిచేసి పార్టీ ద్వారా ఆ జెండా కింద పనిచేసి ప్రజలకు సేవ చేయటం కూడా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. జై హింద్.